Hello guys, welcome to ordinary_vlogs. ఈ రోజు మ్యాటర్ వచ్చేసరికి అయితే నేనైతే చిన్న పని ఉందని అయితే మా మామూలు సోల వరకు అయితే వెళ్ళాను. నేనైతే ముందు వీడియోలో చెప్పున్నాను మా మామూలకి అయితే సోల ఉందని. వాళ్ళైతే వానలు పడుతున్నాయని రాయి కుయ్యడం అయితే ఆపేస్తున్నారు. కానీ అంత ముందు కోసిండే రాయి అయితే పేర్చేసి పట్ట అయితే కప్పిట్టేస్తున్నారు. ఇప్పుడైతే వానలు పడడం తగ్గాయి కాబట్టి ఆ బట్టీకి అయితే నిప్పు పెట్టేస్తున్నారు. బట్టీకి నిప్పు పెట్టాకైతే బట్టి చుట్టూ అయితే రోజు ఒడ్లు పొట్టు అయితే పోసుకోవాలి. ఈ ఒడ్లు పొట్టుని ఎందుకు పోస్తారంటే బట్టీని పేర్చుకునేటప్పుడే లేయర్ లేయర్లుగా పేర్చుకుంటారు. రాయి అయితే పేర్చి దాని మీద సౌకాకేసి మళ్ళీ దాని మీద రాయి పేర్చి తర్వాత బొగ్గు అలా వరుస వరుసగా పేర్చుకుంటా ఉంటారు. పేర్చుకోవడం పూర్తి అయిపోయాక బట్టీకి ఇయ్యాల్సిన ఫినిషింగ్ అయితే ఇచ్చేసి సైడ్ అయితే పొట్టు పోసుకునే దానికి గోడ మాదిరిగా అయితే కడతారు. ఈ పొట్టు పోసిన దాని వల్ల ఏంటంటే కింద నుంచి వచ్చే మంట ఆ పొట్టుకు కూడా తగులుకొని లేయర్ లేయర్లకి స్పీడ్ గా అందిస్తుంది మంటని. అయితే ఉదయాన్నే ఆ పొట్టు పోసిన దానికి అయితే వెళ్ళాను. పోయిన 10 నిమిషాలకైతే ఆ పొట్టు పోయడం అయితే కంప్లీట్ చేసేసాను. పొట్టు పోసిన వెంటనే మా మామ ఇంకో పని అయితే చెప్పాడు. ఈ నిప్పు పెట్టిన తర్వాత వాన పడుతుందేమో అని ముందుగానే ఒక పట్ట అయితే పైన అయితే పరిచి పెట్టినారు. పట్ట అయితే కింద నుంచి పైకి వచ్చేసరికి అయితే ఆ పట్ట అయితే చీనుకోబద్దని ఆ పట్టను అయితే కిందకి లాగేయమన్నాడు. పట్టని పూర్తిగా కిందకి లాగేసరికి అయితే చుక్కలు అయితే కనబడ్డాయి నాకు. ఎందుకంటే ఆ పట్ట కింద ఉండే నేల ఆవిరి ప్లస్ బట్టి సెగ అయితే ఒళ్ళు అయితే కాలిపినట్టు అయిపోయింది. ఎలాగోలా ఆ పట్టణ అయితే కింద వేసి నేరుగా అయితే ఇంటికి వచ్చేసాను.